ఇంట్లో వాస్తుశాస్త్రం ప్రకారం కొన్ని నియమాలు పాటించాలి. అందులో భాగంగా వెండి ఏనుగులను ఇంట్లో పెట్టుకుంటారు. ఇలా పెట్టుకుంటే మంచిదేనా? గృహదోషాలను తొలగించి సంతోషం, శాంతి, శ్రేయస్సును తీసుకురావడానికి వాస్తుశాస్త్రంలో అనేక మార్గాలు ఉన్నాయి. గ్రంథాలలో ఏనుగును మతం, సహనం అంశంగా వర్ణిస్తారు. లక్ష్మీదేవితో అనుబంధంగా చెబుతారు. వాస్తుశాస్త్రంలో కూడా ఏనుగును ఇంట్లో ఉంచడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి చెబుతారు. లక్ష్మీదేవికి ఇరువైపులా ఎత్తైన ట్రంకులతో ఏనుగుల జత ఉన్న లక్ష్మీదేవి పోస్టర్ను చూసి ఉండవచ్చు. వాస్తవానికి ఏనుగులపై కూర్చున్న లక్ష్మిని ధర్మలక్ష్మి అని పిలుస్తారు. అటువంటి లక్ష్మి ఎక్కడ నివసిస్తుందో అక్కడ ధర్మం, సంపద రెండూ నివసిస్తాయని నమ్ముతారు. వినాయకుడు ఏనుగుతో సంబంధం కలిగి ఉంటాడు. ఏనుగు చాలా తెలివైన జీవి. దాని దీర్ఘాయువు, పెద్ద చెవులు, సహనం ఏనుగును గంభీరంగా కనిపించేలా చేస్తాయి. వాస్తుశాస్త్రంలో వెండి, ఇత్తడి ఏనుగులు ఇంటికి అదృష్టమని భావిస్తారు. వాస్తు ప్రకారం ఇంటికి ఉత్తర దిశలో వెండి ఏనుగు విగ్రహాన్ని ఉంచడం వల్ల ఇంట్లో ఆనందం, శాంతి, శ్రేయస్సు పెరుగుతుంది. ఇది గణేశుడు, తల్లి లక్ష్మి ఇద్దరి ఆశీర్వాదాలను తెస్తుందని నమ్ముతారు. ఇంటి ఉత్తర దిశలో ఒక జత ఏనుగులను ఉంచడం వల్ల సానుకూల శక్తి, ఆర్థిక లాభాలు లభిస్తాయి. ఇంట్లో ఒక జత వెండి ఏనుగులను ఉంచడం వల్ల సంపదలు పెరుగుతాయని నమ్ముతారు. వృత్తి వ్యాపారంలో పురోగతికి అవకాశాలను సృష్టిస్తుంది. పిల్లలు చదువుకునే గదిలో ఏనుగు విగ్రహాన్ని ఉంచడం వల్ల పిల్లలకు చదువు పట్ల ఆసక్తి, ఏకాగ్రత పెరుగుతుందని, ఇది వారి విజయానికి కారణమవుతుందని చెబుతారు. ఏనుగుల జంట విగ్రహాన్ని ప్రధాన ద్వారం ముందు ఉంచితే ఇంటికి సంపద మార్గం చేరుతుందని వాస్తు చెబుతుంది. పడక గదిలో ఏనుగు విగ్రహాలను జంటగా పెడితే భార్యాభర్తల మధ్య బంధంలో మాధుర్యం ఉంటుందని, ఏనుగు బలంతో భార్యాభర్తల దాంపత్యం దృఢంగా ఉంటుందని నమ్మకం. ఇంట్లో వెండి లేదా ఇత్తడి ఏనుగులను ఉంచడం శ్రేయస్కరం. అయితే ఏనుగు విగ్రహాన్ని ఉంచేటప్పుడు వాస్తుశాస్త్రంలో పేర్కొన్న కొన్ని ప్రత్యేక విషయాలను గుర్తుంచుకోవాలి. ఏనుగు విగ్రహాన్ని దక్షిణ లేదా పడమర దిశలో ఉంచరాదు. మీరు ఆర్థిక ప్రయోజనాల కోసం మీ ఇంట్లో లేదా దుకాణంలో ఏనుగు విగ్రహాన్ని ఉంచినట్లయితే ఏనుగు తొండం పైకి ఉన్న విగ్రహాన్ని ఉంచండి. మీరు కుటుంబంలో ఆనందం, శాంతి కోసం ఏనుగు విగ్రహాన్ని ఉంచినట్లయితే ఏనుగు తొండం కిందికి ఉన్నది అయి ఉండాలి. వెండి ఏనుగు అందుబాటులో లేకపోతే ఇత్తడి ఏనుగు విగ్రహాన్ని ఉంచవచ్చు. మీరు ఏనుగు యొక్క వెండి లేదా ఇత్తడి విగ్రహాన్ని ఉంచలేకపోతే రాతి విగ్రహాన్ని ఉంచవచ్చు.
ప్లాస్టిక్ లేదా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాన్ని ఉంచకూడదు.
ఒక జత వెండి విగ్రహాలను ఉంచేటప్పుడు వాటి ముఖాలు ఒకదానికొకటి ఎదురుగా ఉండాలి. వ్యతిరేక దిశలో పెట్టరాదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.